మేనిఫెస్టోను 99% నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని కురుపాం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పుష్ప శ్రీవాణి అన్నారు. పార్టీలతో సంబంధం లేకుండా అర్హులందరికీ పథకాలను అందించామన్నారు. 2014 ఎన్నికల్లో ఇచ్చిన హామీలను టీడీపీ పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలో ఆమె పర్యటించారు. పుష్ప శ్రీవాణికి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి మొన్న ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు కూడా 99% హామీలను నెరవేర్చి ఈ దేశంలోనే 99% హామీలు నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో రూపొందించి ఆ మేనిఫెస్టోని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించి ప్రతి సచివాలయంలో కూడా మేనిఫెస్టోని ఇచ్చి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఆ మేనిఫెస్టోని వాలంటీర్ల ద్వారాగా, కార్యకర్తల ద్వారాగా, నాయకుల ద్వారాగా ప్రతి ఇంటికి పంపించి, అమ్మా ఇదిగో నేను ఇచ్చినటువంటి మేనిఫెస్టో, నేను ఈ హామీలు ఇచ్చాను, ఈ హామీలు నేను నెరవేర్చానా లేదా మీరే టిక్కు పెట్టండి, మీరే మార్కులు వేయండి అని చెప్పి ప్రజల ముందుకి మేనిఫెస్టోని పంపించారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక ప్రభుత్వం, ఒక ముఖ్యమంత్రి మేనిఫెస్టోని ఇంటికి పంపించి మీరే టిక్కు పెట్టండి, మీరే నాకు మార్కులు వేయండి అని చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కొత్తగా మేనిఫెస్టో అని చెప్పి ప్రజల ముందుకు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా మంచిగా సంక్షేమం అందిస్తానని చెప్పి కళ్ళబొల్లి మాయ మాటలు చెప్పుకుంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందుకు వస్తున్నారు. ఇవే మాటలు 2014లో రైతు రుణమాఫీ చేస్తానని, డ్వాక్రా రుణమాఫీ చేస్తానని, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని, ఇలా ఆచరణ సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి 2014లో ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి పదవిలో ఉండి 5 సంవత్సరాల పాటు ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చలే. ప్రజలు ఏమనుకుంటారో, ప్రజలు ప్రశ్నిస్తారేమో, మేనిఫెస్టో చెయ్యకపోతే ప్రజలు అడుగుతారన్న భయం లేదు. మేనిఫెస్టోని వెబ్సైట్ లో నుంచి తీసేశారు ఎవరైనా ప్రశ్నిస్తారని. అందుకే 2019లో ప్రజలు 23 సీట్లకే పరిమితం చేశారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్పారు, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని అమలు చేయలేదు కాబట్టి.